Vijaya twins ఛానల్కి స్వాగతం. అయితే ఈ రోజు వచ్చేసి మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి నేను ఏమేం పనులు చేశాను అనే దాని గురించి ఈ వీడియో. ఇంకైతే ఈ సొరకాయ వచ్చేసి మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు నాకు. నేను ఒక్కదాన్ని అంత కాయ ఏం చేసుకుంటానని చెప్పి అందరికి ఇద్దామని చెప్పి ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అది కట్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి టీ తాగేసాను. అయితే ఈరోజు ఇంకా పిల్లలు బట్టలు కుడదామని చెప్పి టిఫిన్ చేయగానే స్టార్ట్ చేశాను. ఈ మధ్య నాకు కొంచెం బద్ధకం వచ్చిందో ఏమో, ఇంతకుముందు అయితే నేను ప్రతి పండక్కి, ఉగాదికి, శ్రీరామనవమికి, సంక్రాంతికి, అసలు ప్రతి పండక్కి డ్రెస్సులు కుట్టేదాన్ని. అంటే చిన్న సింపుల్గా అయినా సరే, మామూలు డ్రెస్సులు అయినా సరే ప్రతి పండక్కి ఏదో ఒక క్లాతులు ఉంటుంటాయి కదా. అది కాక పిల్లలు కదా, చిన్న చిన్న ముక్కలైనా సరిపోతాయి. ఏ ఒకటి కొత్తవి కుట్టేదాన్ని. ఈ మధ్య అసలు కుట్టలేదు. ఇంకా మొదలుపెట్టి కొంచెం కుట్టానో లేదో సూది ఇరిగిపోయింది, అదైతే కంప్లీట్ అవ్వలేదు. ఈసారి వీడియోలో కంప్లీట్ అయితే మొత్తం డ్రెస్ చూపిస్తాను. టిఫిన్కి పప్పు నానబెట్టేసి ఇంకా మెషిన్ ఎక్కాను. ఇంకా సూది ఇరిగిపోయిందని మిషన్ దిగాక మా ఆయన ఫోన్ చేసి భోజనానికి వస్తున్నాను అన్నాడు. ఇంకా అన్నం వండాను మళ్ళీ వేడిగా కొంచెం. అయితే నేను ఈ మధ్య చెప్పాను కదా, మేము ఈ మధ్య సింగిల్ పాష్ రైస్ వాడుతున్నామని చెప్పి, బాగానే ఉన్నాయండి. కొంతమంది ఎలా ఉన్నాయని అడిగారు. ఆయిల్ కూడా మేము ఇంతకుముందు ప్యాకెట్స్ లో ఏదో ఒక ప్యాకెట్ ఆయిల్ వాడేవాళ్ళం, ప్యాకెట్స్ లో వచ్చిన ఆయిల్. ఈ మధ్య అయితే మిల్లు దగ్గరికి వెళ్ళి మన వేరుశనగ పప్పు ఇస్తే వాళ్ళే ఆయిల్ వేసిస్తారు. చాలా బాగుంటుంది, అదే మంచిదంట, అందుకని అది వాడుతున్నాం. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలు అన్ని సబ్జెక్టులో బాగానే ఉన్నారు కానీ మ్యాథ్స్లో కొంచెం వీక్గా ఉన్నారు. అలాగే కొంచెం మ్యాథ్స్ అంటేనే భయపడుతున్నారు. అందుకని నేను ఈ మధ్య ప్రపంచంలోనే అతి వేగంగా లెక్కించగల వ్యక్తి నీలకంఠ భాను గారు తెలిసే ఉంటారు కదా మీ అందరికీ. ఆయన కొంతమంది టీచర్స్ని పర్సనల్గా ట్రైనింగ్ చేసి పిల్లలకి ఆన్లైన్ క్లాసులు ఇస్తున్నారు. నేనైతే ఆన్లైన్ క్లాసులో చేర్పించాను మా పిల్లల్ని. ఆ క్లాసుల్లో చేర్పించిన దగ్గర నుంచి మా పిల్లలు మ్యాథ్స్ని చాలా ఇష్టపడుతున్నారు, చాలా ఈజీగా చేస్తున్నారు. ఈ టీచర్స్ ఏంటంటే మ్యాథ్స్ని అసలు ఒక సబ్జెక్ట్ లా కాకుండా మంచిగా ఆడుతూ పాడుతూ నేర్పిస్తుంటారు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు క్లాసుల్ని. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మన పిల్లలు రేపు ఏ ప్రొఫెషన్ ఎంచుకున్నా కూడా మ్యాథ్స్ చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా మీకు డౌట్గా ఉంటే గనక వీళ్ళు ఫ్రీగా డెమో క్లాసులు కూడా ఇస్తారు. మీరు గనక ఫ్రీ డెమో క్లాసులు రిజిస్టర్ చేసుకోవాలంటే నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది.
Think of mathematics as sports, okay? Do you guys play sports?
Math.
No, no. I am not here to teach you only maths, okay? I'm going to talk to you about applying it.
People.
Huh?
People.
ఇంకా వాళ్ళేమో ఆ క్లాస్ వింటున్నారు, నేనేమో పని చేసుకుందాం అని చెప్పి ఇంకా బయటకు వచ్చేసాను. అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో ప్రెగ్నెన్సీ వీడియోస్ అవి పెడదాం అనుకుంటున్నాను. దానికంటే ముందు నాకు అబార్షన్స్ అవి అయినాయి అని చెప్పాను కదా, అవి కూడా చెప్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా. ఇంకొకటి వచ్చేసి కొంతమంది అడుగుతున్నారు మీకు పీసీఓడి ఎలా తగ్గింది, తర్వాత ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అని అడుగుతున్నారు కదా. చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే నాకు ఆ పీసీఓడి ఇర్రె ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గింది పిల్లలు పుట్టిన తర్వాత. నేను అంతకుముందు నాకు అసలు ఇంత అవగాహన లేదు. ప్రెగ్నెన్సీకి ముందు అసలు నాకేం తెలియదు కూడా. మామూలుగా డాక్టర్స్ ఏం టాబ్లెట్స్ ఇస్తే అవి మింగేశాను. ఇవన్నీ నేను వరుసగా చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అబార్షన్స్, తర్వాత ప్రెగ్నెన్సీ. మీరు ఏమంటారో చెప్పమంటారా? ఇంకొకటి వచ్చేసి ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నాకు కరెక్ట్గా రావడం స్టార్ట్ అయింది. నేను కొంచెం కేర్ తీసుకుంది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం టైం దొరికింది. నేను ఇంక ఇవన్నీ కొంచెం తెలుసుకుని అప్పుడు నా గురించి నేను పట్టించుకొని నా గురించి నేను కేర్ తీసుకున్నాను. ఇవన్నీ వరుసగా నేనైతే వరుసగా చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాకుండా ముందు అబార్షన్స్ గురించి కూడా చెప్తే, ఇప్పుడు చాలా మందికి అబార్షన్స్ అవుతున్నాయి కదా, చాలా మందికి ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల. నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి ఖచ్చితంగా అన్నీ. మీకు కావాలా లేదా అబార్షన్ గురించి, ప్రెగ్నెన్సీ గురించి అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గడ్డి బాగా పెరిగిపోతే ఇంకా గడ్డి పీకుతున్నాను. నేనైతే మా పెళ్ళైన కొత్తలో ఇక్కడ మొత్తం అంతా గెరిక ఉంది, మొక్కలేం లేవు. ఇంకా ఒకటి ఏదో దానిమ్మ చెట్టు ఏదో ఉన్నట్టుంది, ఏం లేదు. ఇంకా మొత్తం గెరుకుంటే నేనైతే లోపలికి తవ్వి తవ్వి గడ్డపారతోటి ఏర్లతో సహా తీసేసాను. రెండు సార్లు తీసాను అలాగే బాగా తవ్వి. అయినా కూడా అసలు గెరక అస్సలు బాదు. పొరపాటున ఏదన్నా పక్కన గాలికి వచ్చి గరక పడినా కూడా ఇంకా గడ్డి అలాగే వస్తానే ఉండిద్ది, అస్సలు పోదు. నాకైతే విసుకొచ్చేసింది అసలు పీకి పీకి. కొంచెం మొక్కలు వేసిన తర్వాత కొంచెం తగ్గింది. ఏం మొక్కలు ఏం లేకపోతే ఇంకా గడ్డి ఎక్కువగా ఉంటది. ఇంకా అందుకని నేను పై పైన బీగుతున్నాను. ఇంక ఎట్లాగూ ఎంత లోతుగా బీకినా ఎట్లా బీకినా కూడా ఇంకా గడ్డి వస్తానే ఉండిద్ది కదని ఇంకా పై పైన సింపుల్ గా బీకేస్తా ఉంటాను. ఆ అప్పుడు మా పిల్లప్పుడైతే మా ఇంట్లో దానిమ్మ చెట్టు ఉండేది. అసలు పడి మొలిసింది అది. అసలు చిన్న చెట్టే కానీ అసలు లావు లావు కాయలు ఉండేవి. అయితే అప్పుడు పెళ్ళి మా పెళ్ళప్పుడు ఎవరో పంతులు చెప్పాడంట ఉండకూడదని. ఆ పీకేసి అసలు భలే మంచిగా కాయలు వచ్చినాయి. చిన్న చెట్టు అయినా కూడా ఆ గోడ అంత ఎత్తుండిద్ది ఆ చెట్టు. అసలు అయినా కూడా బాగా కాయలు ఉన్నాయి, పది కాయలు దాకా లావు లావు కాయలు. ఇంకా కాయలున్న చెట్టుని అలాగే పీకేశారు ఉండకూడదని చెప్పేసరికి. మీకు ఎవరికైనా తెలుసా ఉండవచ్చో ఉండకూడదో దానిమ్మ చెట్లు? అలాగే నేను ఫోన్లో చూశాను ఏంటంటే ఇంట్లో కరివేపాకు మొక్క కూడా ఉండకూడదంట కదా. అది నిజమో కాదో కానీ నేనైతే ఇంకా ఉండకూడదేమోనని చెప్పి కరివేపాకు మొక్క కొంచెం పెద్ద మొక్క ఉంటే నేను అది కూడా అట్లాగే లోపలికి తవ్వి తీసేశాను. అయినా కూడా అది ఎక్కడో లోపల వేర్లు ఉన్నట్టుని మళ్ళీ వస్తానే ఉంది. ఇప్పుడు మళ్ళీ అంత తవ్వేసినా కూడా రెండు మూడు మొక్కలు వచ్చినాయి మళ్ళీ. ఇంకా నాకు ఇంకా విసుకొచ్చేసి వదిలేశాను, సరే ఉంటే ఉండనీలే అని చెప్పి. అయినా కూడా మొక్కలు ఏం చేస్తాయి అసలు, మొక్కలు ఆ మొక్క ఉండకూడదు ఈ మొక్కలు ఉండకూడదు అని అంటారు. మొక్కలు మంచిదే కదా మనకి. నాకు అసలు ఎప్పుడు ఇదే డౌట్, మొక్కలు ఏం చేస్తాయి అబ్బా మొక్కలు మంచిదే కదా అని అనిపించిద్ది నాకు. దీని గురించి అసలు ఎవరు దీనివల్ల ఇది దీనివల్ల అది అని ఏం చెప్పరు కదా, ఎక్కడ వీడియోస్ నాకేం కనిపించలేదు. ఊరక జస్ట్ ఉండకూడదు అని అనే చెప్తారు కానీ ఇట్లా రీజన్ ఏం చెప్పరు. నాకేమో రీజన్ చెప్తేనే తీయాలనిపించిద్ది. ఇంకా నేను విన్న కొన్ని ఏంటంటే దొండ చెట్టు ఉంటేనేమో అంటే అది అల్లుకుంటది కదా చెట్టు అంతా, అట్లా అల్లుకునే చెట్లు ఉంటేనేమో సంసారం చిక్కుల్లో పడిద్దంట. అసలు ఫన్నీగా ఉంటాయి, అసలు నిజమా కాదో తెలియదు కానీ వినడానికి మాత్రం ఫన్నీగా ఉంటాయి. దొండ చెట్లు ఉండకూడదంట, ముళ్ళ చెట్లు ఉండకూడదంట, ఆ మళ్ళీ అరటి చెట్టు ఉండకూడదంట. ఎందుకంటే అరటి చెట్టుకి ఒకటే గెల ఉండిద్ది కదా, ఒకటే గెల ఉంటే ఒక్క పిల్లోడో ఒక పిల్ల పుడతారంట. అది రోజు లేసి చూస్తుంటే ఇలాంటివి వింటుంటే అసలు ఫన్నీగా ఉండిద్ది కదా. నిజమా కాదా కానీ మరి లేకపోతే ఎవరన్నా కనిపెట్టారో లేదా ఏదో కానీ ఇట్లా భలే చెప్తారు విచిత్రం విచిత్రంగా. నేనైతే దొండ చెట్టు నాటాను. ఆ మా ఇంట్లో ఎప్పుడు దొండకాయలు కాస్తుంటది కదా, సంవత్సరం అంతా కాస్తుంటది కదా. దొండ చెట్టు ఉంటే బాగుంటది, పచ్చడికి కర్రీకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా కోసుకోవచ్చు అని నాటితే బాగా బతికింది. బతికి కొంచెం బెరగగానే మా ఆయనకి తెలిసిందంట ఇట్లా అల్లుకునే చెట్లు ఉండకూడదని చెప్పి అసలు అలా పీకేశాడు, పీకి పడేశాడు దొండ చెట్టు. నాకైతే అసలు ఏదోలాగా అనిపించింది. ఇంకా మా గోడమ్మటి ఈశాన్య మూలల్లో ఈ సన్నజాజి చెట్టు ఉంది కదా మా ఇంటి ముందు, అదైతే సన్నజాజి చెట్టు నాటాను. ఆ మళ్ళీ ఈశాన్యం ప్లేస్ లో మొక్కలు ఉండకూడదంట, ఖాళీగా ఉండాలంట. ఆ అసలు ఎన్ని పూలు పూసేదో అసలు, బాగా పందిరేసాము, అసలు భలే వాసన వచ్చేది, అసలు ఎంత బాగుండేదో, అసలు చాలా పూలు పూసేది. అది ఈశాన్య మూలలో మొక్కలు ఉండకూడదు అని చెప్పేసరికి అంత పెద్ద చెట్టు పీకేసాము. అసలు నాకైతే భలే బాధేసింది. నాకు మల్లెపూల చెట్టు కంటే కూడా సన్నజాజి చెట్టు భలే నచ్చింది, ఎందుకంటే సంవత్సరం అంతా పూలు పూస్తానే ఉంటది కదా, బాగుంటదని. ఇంకా అటువైపు ఉండకూడదని చెప్పారని నేను వెనక వైపు కాకుండా ముందు వైపు నాటాను సన్నజాజి చెట్టునే. నాకు సన్నజాజి చెట్టు చాలా ఇష్టము, అందుకని ముందు కొంచెం ఈ దీంట్లో ప్లేస్ ఉంటే దీంట్లో నాటేశాను. కానీ ఆ వెనక అప్పుడు ఆ చెట్టు పూసినంత పూలు ఇది అసలు పూయట్లేదు మరి. అంటే ఇంక ఎక్కువ రోజులు అవ్వలేదులే కానీ ఒక సంవత్సరమే అయింది, సంవత్సరమో రెండు సంవత్సరాలు అయినట్టుంది ఈ చెట్టు నాటి. ముందు ముందు రోజుల్లో మరిన్ని పూలు పూస్తే బాగుండు. నేను కోసి పెట్టుకోను కానీ నాకు అట్లాగా చెట్టుకే చూస్తా ఉంటే అదొక హ్యాపీగా ఉంటది. ఏ పూలైనా కానీ, కనకాంబరాలైనా, సన్నజాజులైనా, మల్లెపూలైనా కూడా నేను అసలు కోసి పెట్టుకోను. చెట్టుకి అలాగుండి అసలు నాకు భలే చూడాలనిపిస్తుంది, అటు ఇటు పని చేసుకుంటా తిరిగితే. ఇంకా పిల్లలు పుట్టక ముందు అయితే మా ఇంట్లో గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, చాలా మొక్కలు ఉండేవి. అసలు నేను ఇంకా ప్రెగ్నెన్సీ ఉండి పిల్లలు పుట్టాక నేను ఇంకా అసలు మొక్కల గురించి ఏం పట్టించుకోకపోయేసరికి ఆ ఎండిపోయినాయి అన్ని. ఇంకా మొక్కలకు నీళ్లు పోయి గడ్డి పీకి వేసిన తర్వాత ఇంకా అన్నిటికీ మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసాను. ఇంకా ఎండాకాలం వస్తే అసలు ఎన్ని నీళ్లు మోసి బకెట్లతోటి పోయాల్సి వస్తా ఉండిద్ది. ఇంకా అది ఆ పని అయిపోయిన తర్వాత ఇంక నేను పెందలాడే చేస్తాను కదా పిల్లల కోసం వంట, పెందలాడే నిద్రపోతారని చెప్పి. ఈ రోజు ఇంకా మధ్యాహ్నం పడుకున్నారులే, అయినా కూడా ఇంకా వంట ఆ రోజు టయానికి చేసే అలవాటు కదా, పెందలాడే చేసేస్తాను. నాకైతే ఫాస్ట్గా ఏదైనా కూర చేయాలి అంటే టమాటా కూర గుర్తొచ్చిద్ది. టమాటా కూ కూరను కోడిగుడ్డు పొరట అంటారు కదా, అది చేస్తాను. టమాటాలు కూడా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకా ఇంట్లో కోడిగుడ్లు ఉంటే కోడిగుడ్లు వేసేసి టమాటా కూర చేసేసాను. చేసి అక్కడ పెట్టేసి ఇంకా పిల్లలు చదివిస్తున్నాను.
చీకటి పడిన తర్వాత వాళ్ళు అన్నం తిని ఇంకా కూర్చున్నారు. ఇంకా నాకైతే అసలు ఆ రోజు చాలా అలసిపోయినట్టు భలే నిద్ర వచ్చింది. ఇంకా పిల్లలేమో మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చాక పడుకున్నారు కాసేపు. ఇంకా వాళ్ళేమో పడుకోకుండా ఉంటేనేమో పెందలాడి నిద్రపోతారు, పడుకుంటే ఇంకా లేట్గా అంటే లేట్గా ఏం కాదు కానీ మేము పడుకునేటప్పుడు తొమ్మిది పది ఇంటి దాకా ఉంటారు కదా. నాకైతే ఇంకా అసలు భలే నిద్ర వచ్చింది. ఇంకా ఇంట్లో పని కూడా అవ్వలేదు. వాళ్ళేమో ఇంకా నేను పని చేసుకుంటుంటే వాళ్ళు ఫోన్ అడుగుతారని చెప్పి ఇంకా నేనే కూర్చొని ఇంకా డిక్టేషన్ అవి పెట్టాను. నా చిన్నప్పుడు అయితే డిక్టేషన్ అనేవాళ్ళు, ఇప్పుడు ఏమో ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు కానీ ఇప్పుడు పిల్లలు ఏ డిక్టేషన్ అంటే ఏంటంటే ఏదో ఒక వర్డ్స్ చెప్పి చూడకుండా రాయమని చెప్పడము. నాకు బాగా నిద్ర వచ్చి అలసిపోయినట్టు అనిపిస్తే వెంటనే స్నానం చేస్తా. అందరికీ స్నానం చేస్తే బాగా నిద్ర వచ్చింది అంటారు, నాకేమో స్నానం చేస్తే ఇంకా కొంచెం ఫ్రెష్గా బాగా పని చేయాలనిపించిద్ది. ఇంకా ఫస్ట్ స్నానం చేసి తర్వాత ఇంకా దోశ పిండికి వేసుకొని అంట్లు అవి ఉంటే ఇంకా తర్వాత ఆ పనులన్నీ నేర్చుకున్నాను. మా పిల్లలు నిద్ర బాగానే ఈ పనులన్నీ చేసుకున్నాను. ఇంకా అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. Next videos mostly pregnancy videos, నా పీసీఓడి గురించి ఇవి వస్తాయి. మీకు కావాలా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీరు మంచిగా లైక్ చేసి కామెంట్ చేస్తే నాకు మంచి మంచి వీడియోస్ చేయాలి అని అనిపించింది. ఇంక నుంచి లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా పెడతాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.